హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు డ్యూటీకి అయితే బయలుదేరి వచ్చేసాను. మార్నింగ్ అయితే 2 డ్యూటీలు అయిపోయినాయి. ఇంకా మూడో డ్యూటీకి అయితే వెళ్తున్నాను. అంటే ఇంకో కంపెనీ డ్యూటీకి అయితే వెళ్తున్నాను. మధ్యలో సిఎన్జి వేయించుకొని అయితే వెళ్ళాలి. ఇప్పుడు సిఎన్జి బంక్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడే బీటీఎం లేఅవుట్లో కొత్తగా బంక్ అయింది, ఆ బంక్కి వెళ్తున్నాను. ఈ బంకు చాలా ఇరుకు రోడ్లో ఉందన్నమాట. అంటే మెయిన్ రోడ్కే ఉంది. ఆ బంక్కి వెళ్ళాలంటే మెయిన్ రోడ్లో వెళ్ళి సిగ్నల్ అన్నా యూటర్న్ చేయాలి, లేదంటే లోపల కొంచెం ఇరుకు రోడ్లోనే వెళ్ళాలి. కాకపోతే మెయిన్ రోడ్లో వెళ్దామంటే సిగ్నల్స్ ఎక్కువ ఉన్నాయి, అందులోనూ ట్రాఫిక్ ఉంది. అందుకని కొంచెం ఇరుకు రోడ్లో వెళ్తున్నాను. చూడండి, ముందర చూపిస్తాను. బంక్ దగ్గరికి అయితే వచ్చేసాను. సిల్క్ బోర్డ్ రైట్ తీసుకొని ముందర లెఫ్ట్ తీసుకొని అయితే వచ్చేసాను. సిల్క్ బోర్డ్ వరకు వచ్చాను ఆల్రెడీ. సిల్క్ బోర్డ్ దాటి కొంచెం ముందరకు వచ్చేసాను. ఇంకా సిల్క్ బోర్డ్ వరకు అయితే నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోస్లో అయితే పెట్టాను, అందుకని నేనేం వీడియో అక్కడ తీయలేదు. ఇది కొంచెము ట్రాఫిక్ ఏరియా ఉంది, కానీ కొంచెం వెహికల్స్ అయితే తక్కువగానే ఉన్నాయి ఈరోజు. పర్లేదు, మూవింగ్ ఈ మాత్రం అయితే ఉంది. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే మెయిన్ రోడ్కి వెళ్తుంది, అంటే బీటీఎం లేక్ రోడ్కి అయితే వెళ్తుంది. నేనైతే ఈ లెఫ్ట్ తీసుకోను. తర్వాత సిఎన్జి వేయించుకొని రిటర్న్ బంకుకి వచ్చేటప్పుడు అయితే నేను ఈ రోడ్లోనే వెళ్ళాలి. ఇక్కడ ఫస్ట్ లెఫ్ట్ పోయింది కదా, ఆ లెఫ్ట్ కాకుండా ఇక్కడ సెకండ్ లెఫ్ట్ వస్తుంది. అది కూడా కాకుండా నెక్స్ట్ లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ లెఫ్ట్ తీసుకుంటే సిల్క్ బోర్డ్ మెయిన్ రోడ్కి వెళ్తుంది. Silk board main road left తీసుకొని కొంచెం ముందరికి వెళ్తే లెఫ్ట్ సైడ్లోనే సిఎన్జి బంక్ ఉందన్నమాట. రోడ్ అయితే కొంచెం ఖాళీగానే ఉంది చూడండి ఇక్కడ. ఈరోజు ట్రాఫిక్ కూడా కొద్దిగా తక్కువే ఉన్నది. నిన్నైతే చాలా ఎక్కువగా ఉన్నిందనమాట. అది ఎందుకనే తెలీదు. మొన్న ఉగాది పండుగ, రంజాన్ పండుగ అంతా అయిపోయిన తర్వాత సోమవారం కూడా లీవ్ ఉండింది మాకు. మంగళవారం అయితే డ్యూటీ ఉండింది. మంగళవారం కూడా చాలా తక్కువ ఉండింది ట్రాఫిక్ అయితే. తర్వాత నిన్న బుధవారం అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఈరోజు కొద్దిగా తక్కువ ఉంది. నిన్నటి పైన ఈరోజు కొంచెం తక్కువగా ఉంది. స్ట్రైట్గా మెయిన్ రోడ్ అయితే కనిపిస్తుంది చూడండి. మెయిన్ రోడ్ అయితే లెఫ్ట్ తీసుకుంటే ముందర లెఫ్ట్ సైడ్లో సిఎన్జి బంక్ ఉందన్నమాట. ముందర కార్ వెళ్తుండేది కూడా సిఎన్జి బంక్కి వెళ్తుంది. బంక్ అయితే ఖాళీగానే కనిపిస్తుంది. బండ్లు ఏమన్నా ఉండింటే మెయిన్ రోడ్లోనే ఆపేస్తారనమాట.
కొంచెం ఖాళీగానే ఉంది బంక్, పర్వాలేదు. 1, 2, 3, 4, ఒక 5 బండ్లు, 5 బండ్లు 6 బండ్లు ఉంటాయి, పర్లేదు వేయించుకోవచ్చు. కొంతమంది మన సబ్స్క్రైబర్స్ వీడియోస్ ఎందుకు రావట్లేదన్నా అని మెసేజ్లు చేస్తున్నారు. వీడియోస్ ఎందుకు రావట్లేదంటే, లాస్ట్ టైం ఒక లాస్ట్ వీడియో పెట్టాను కదా ఒకటి, ఆ వీడియోలో కంపెనీ వాళ్ళు బండి చెక్ చేసి డోర్ డెంట్ అయింది, డెంట్ తీపించుకొని రావాలి, లేకపోతే ఫైన్ వేస్తామని చెప్పారు కదా. ఆ డెంట్ తీపించుకొని పెయింటింగ్ చేసుకొని వద్దాం అనుకొని వెళ్ళాను. అంటే శుక్రవారం, అంటే ఆ రోజు దగ్గర దగ్గర ఒక 10 రోజులు వెనకాలన్నమాట. డెంట్ తీపించుకొని పెయింటింగ్ చేయించుకొని వద్దాం అనుకొని వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్తే ఆ చిన్న డెంట్కి ఆ డెంట్ తీసి దానికి పేస్ట్, మెటల్ పేస్ట్ వేసి పెయింటింగ్ చేసేదానికి 2000 అడుగుతున్నారు. అదేమి చిన్న డెంటే, పెద్ద డెంట్ కూడా కాదు. లాస్ట్ టైం మీకు చూపించాను కదా, టూ వీలర్ ఫెడల్ ఉంటుంది కదా, ఫుట్ రెస్ట్, అది తగిలి కొంచెం డెంట్ లోపల పోయిందనమాట. ఆ డెంటు తీపిచ్చేదానికి 2000 అడిగారు అనమాట. డెంట్ తీసి పేస్ట్ వేసి దాన్ని పాలిష్ చేసి తర్వాత పెయింట్ వేసేదానికి 2000 చెప్పారనమాట. అందుకే నేనేం చేశానంటే ఇంకా ఆ డెంట్ తీపిచ్చేదానికన్నా రబ్బింగ్ పేపర్తో రబ్ చేసేసి మెటల్ పేస్ట్ వేయించుకునేసి నేనే పెయింట్ చేసుకుందాం అనుకున్నాను. రబ్బింగ్ చేసి మెటల్ పేస్ట్ వేయించుకొని బయట వచ్చాను అనమాట. ఇంకా దాన్ని పెయింటింగ్ చేయాలంటే దాన్ని మనం పెయింట్ తీసుకోవాలి. కంపెనీ వాళ్ళకి ఏం చెప్పానంటే, సార్ పెయింటింగ్ వీళ్ళ దగ్గర లేట్ అవుతుందంట, ఎప్పుడు వస్తుందేమో తెలీదు, వాళ్ళు తెప్పించినాక వేస్తామన్నారు. అప్పటిదాకా ఎట్లా సార్ డ్యూటీలకు రావాలా లేదా ఎట్లా అని అడిగాను నేను. కాకపోతే మెటల్ పేస్ట్ వేసి పెయింటింగ్ వేయకపోతే కన్నా అది తెల్లగా కనిపిస్తుంది కదా, దాన్ని చూస్తే కన్నా మళ్ళీ కంపల్సరీగా ఎన్సీ చేస్తారు బండి. అందుకోసమని నేను వాళ్ళ కంపెనీ వాళ్ళకి ఊరికే అట్లా అబద్ధం చెప్పాను అనమాట. అంటే నేను పెయింటింగ్ వేసుకునే కోసము అబద్ధం చెప్పాను వాళ్ళకి. తర్వాత మెటల్ పేస్ట్ వేయించుకొని బయట వచ్చేసి ఆ మెటల్ పేస్ట్ వేసేదానికి మాత్రం 200 తీసుకున్నాడు అంతే. దాన్ని మళ్ళీ నేనే రబ్ చేసుకున్నాను అనమాట నీట్గా. మెటల్ పేస్ట్ వేసి వదిలేసాడంటే మళ్ళీ నీట్గా నేనే రబ్బింగ్ పేపర్ తీసుకొని నీట్గా రబ్ చేసేసి తర్వాత ఇంకా పెయింటింగ్ చేసుకునేదానికి పెయింట్ లేదు నా దగ్గర, ఇంకా పెయింటింగ్ చేయించాలని ఇంకా దానికి కొంచెం టైం అయితే పట్టిందనమాట. పెయింట్ షాప్లోకి వెళ్ళి అడిగితే వాళ్ళు ఒక అడ్రస్ చెప్పారు. ఆ అడ్రస్కి వెళ్ళి స్ప్రే పెయింట్ తీసుకున్నాను అనమాట. అంటే వాళ్ళు మన బండి కలర్కి తగ్గట్టుగా, అంటే ఒక 90% మ్యాచ్ అయ్యేట్లుగా వాళ్ళు రెడీ చేశారనమాట. పెయింట్ రెడీ చేసి స్ప్రే బాటిల్ లెక్క వేసారు, మనం స్ప్రే కొడతాం కదా అలా ఆ టైప్గా చేశారనమాట. అది వెళ్ళి తీసుకున్నాను. తీసుకొని పెయింటింగ్ కూడా చేశాను అనమాట. చేసి ఇంకా దాన్ని రెడీ చేసుకొని అయితే కంపెనీకి వెళ్ళాను. అది కొంచెం డిఫరెన్స్ వచ్చిందనమాట కలర్. అంటే మంది వచ్చేసి షోరూమ్ పెయింటింగ్ వచ్చేసి స్ప్లెండెడ్ సిల్వర్, నేను పెయింటింగ్ చేయించుకునింది వచ్చేసి వాడు కలర్ డిఫరెన్స్ అంటే ప్యూర్ సిల్వర్ చేయించేశారనమాట. కన్ఫ్యూజ్ అయిపోయినాడు వాడు పెయింటింగ్ చేసేటప్పుడు. నేనేం చేశాను, ఇంకా మా ఒకటే కలరే కదా అంటే అని చెప్పి స్ప్రే చేసేసాను. అది చూసే కలర్ కొంచెం డిఫరెన్స్ వచ్చేసింది. ఇంకా మళ్ళీ అది చూసే ప్రాబ్లం అవుతుందని చెప్పి నేనేం చేశానంటే రబ్బింగ్ పేపర్ చేసి కొంచెం నైస్ రబ్బింగ్ తీసుకొని రబ్బింగ్ చేసాను. మళ్ళీ పాలిష్ కూడా వేసి రబ్ చేసేసాను అనమాట. రబ్ చేసేసరికి కొంచెం అట్లా డిఫరెన్స్ తక్కువ అయింది. చూపిస్తాను మీకు ఎక్కడైనా ఆపుకున్నప్పుడు ఆ పెయింటింగ్ అయితే చూపిస్తాను ఎలా ఉందనేది. ఆ పెయింటింగ్ అయితే నేనే చేసుకున్నాను. ఆ పెయింటింగ్ స్ప్రే బాటిల్లో చేయించుకునేకి 240 రూపీస్ అనమాట. 250 ml వస్తుంది, 240 రూపీస్ అది. పర్లేదు, రీజనబుల్ అది. కాకపోతే అది టెంపరీగా ఉంటుంది అంతే, ఎక్కువ రోజులు ఉండదు. మనము కడుగుతుంటాం కదా, ఎప్పుడు రుద్దుతుంటాం కదా, కడిగి కడిగి రుద్ది రుద్ది పెయింట్ షేడ్ అయిపోతుంది. ఇంకా ప్రస్తుతానికి నడినీళ్ళే అంటే తక్కువన్నా ఒక 5-6 నెలలు ఉండే ఉంటుంది. సార్లు ఆ మాత్రం నడిచినా కూడా మళ్ళీ తర్వాత పెయింట్ చేయించుకుందామని నేనే పెయింట్ చేసుకునేసాను. నేను ఆ పెయింట్ చేసిండేది కూడా మీకు చూపిస్తాను. డోర్ అది ఎంత కొంచెం డెంట్ అయ్యిండేది మాత్రం పాలిష్ అయినారు కదా, దానికి పెయింట్ చేసినాను నేను, అది చూపిస్తాను. ఆ కలర్ మ్యాచ్ ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. దానికోసమనే వీడియోస్ కూడా ఈ మధ్య రావట్లేదు. అందులోనూ కొంచెం బిజీ అయిపోయింది, డ్యూటీలు ఎక్కువ ఉన్నాయన్నమాట. నాకు ఇంకా టైం దొరకదన్నమాట. వీడియో తీసి ఎడిటింగ్ చేసి దాన్ని అప్లోడ్ చేయాలంటే టైం పడుతుంది కదా. ఆ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలంటేనే నాకు టైం దొరకట్లేదు అనమాట. అందుకనే నేను వీడియోస్ అయితే పెట్టలేదు. ఇంకా వీడియోస్ అయితే ట్రై చేస్తున్నా పెడదామని, కానీ అనుకుంటానికి నా వల్ల కావట్లేదు. అయినంత ట్రై చేస్తా పెట్టేదానికి ట్రై చేస్తాను. ఇంకా బంకులోకి అయితే వచ్చేసాను. సిఎన్జి ఫిల్ చేయించుకునేసి బయలుదేరదాం. సిఎన్జి అయితే కంప్లీట్ చేసుకునేసాను. బంక్ నుంచి బయట వస్తానట్లే మెయిన్ రోడ్డు మధ్య ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలి. ముందర సిగ్నల్ ఉంది, సిగ్నల్ యూటర్న్ లేదనమాట. నేనైతే అక్కడ యూటర్న్ చేయాలి, కాకపోతే అక్కడ యూటర్న్ లేదు. అందుకని బంక్ నుంచి ముందరికి వచ్చి ఫస్ట్ లెఫ్ట్ వస్తుందన్నమాట. ఫస్ట్ లెఫ్ట్ తీసుకొని ఇప్పుడు రైట్ తీసుకోవాలి. ఇక్కడ రైట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ముందర ఒక రైట్ అనమాట, డెడ్ అండ్ రైట్. అక్కడ ఆటో వెళ్తుంది కదా, అక్కడ రైట్ తీసుకుంటే ముందర అప్పుడే సిగ్నల్ చూపించాను కదా, ఆ సిగ్నల్కి అయితే వెళ్తుంది. ఆ సిగ్నల్ రైట్ టర్న్ అయితే తీసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ఇక పాయింట్ వచ్చేసి 6 కిలోమీటర్లు ఉంది. 23 నిమిషాలు చూపిస్తాను టైము. మన పికప్ టైం వచ్చేసి 10 గంటల 48 నిమిషాలు అనమాట. ఇప్పుడు రీచింగ్ టైం వచ్చేసి 10 గంటల 43 నిమిషాలు చూపిస్తుంది. అంటే 5 నిమిషాలు అయితే కొంచెం ముందుగా 5 నిమిషాలు ముందుగా అయితే వెళ్ళగలుగుతాను అక్కడికి.
అప్పుడైతే తొందరగా చూపించింది. అంటే నేను సిఎన్జికి పోకముందు 10 గంటల 26 నిమిషాలు అయితే రీచింగ్ టైం చూపించింది. ఇక సిఎన్జి అయితే బంకుల ఒకే గన్నులోనే వేస్తున్నారనమాట. అంటే ఆడ వర్కర్స్ లేరేమో అనుకుంటా. స్ట్రైట్ కూడా వెళ్ళొచ్చు, కాకపోతే స్ట్రైట్ రోడ్ క్లోజ్ చేసేసారనమాట. అక్కడ కనిపిస్తుంది కదా, అదైతే బీటీఎం లేక్ రోడ్ ఉంటుంది అది. అక్కడైతే స్ట్రైట్ లేదనమాట, క్లోజ్ చేసేసారు రోడ్డు. ఇక్కడ రైట్ తీసుకొని ఇక పాయింట్కి అయితే వెళ్ళాలి. సిగ్నల్ అయితే దాటేశాను. చాలా సేపు ఆపేశాడు అనమాట సిగ్నల్ ఇక్కడ. ఇక ముందర ఒక సిగ్నల్ ఉంది, ఉడిపి గార్డెన్ సిగ్నల్ అనమాట అది. అది దాటుకునేస్తే ఇంకా మళ్ళీ నాకేం ట్రాఫిక్ ఉండదు. అదొకటి కొంచెం ట్రాఫిక్ ఉంది. ఆ సిగ్నల్ దాటేసామంటే మళ్ళీ తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఆన్ టైం అయిపోయింది పికప్ టైం. ఓకే ఫ్రెండ్స్, ఇక నేను పికప్ పాయింట్కి అయితే దగ్గరికి, అంటే ఇంకొక 3-4 కిలోమీటర్లు ఉంది. అక్కడికి వెళ్ళాక నాకు టైం ఉంటే అది పెయింట్ అయితే నేను చూపిస్తాను. పెయింట్ స్ప్రే చేసినాను కదా, అదైతే చూపిస్తాను, వీలైతే చూపిస్తాను. లేదంటే కంపెనీ లాగిన్ చేసేసి తర్వాత మధ్యాహ్నం ఫ్రీగా ఉంటాయి కదా, ఆ టైంలో అయితే చూపించే ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, ఈ కొంచెం పాటుగా నేను పెయింట్ అయితే చేసుకున్నాను. ఇది నేనే చేసుకున్నది పెయింట్. కింద అది ఎల్లో పట్టి ఉంది కదా, అది కట్ చేసి ఆ కింద వరకు అయితే నేను పెయింట్ చేసుకున్నాను. ఇంకా ఎల్లో పట్టి కూడా తీసుకొని కొత్తది అయితే వేసుకోవాలి. ఆ కొంచెం అయితే వేసే కుదరదు, డోర్ మొత్తం పీకేసి ఇంకా వేయాలన్నమాట. అది తీసుకోవాలి. మీటర్ వచ్చి 50-60 అవుతుంది. ఒక మీటర్ అయితే మనకు సరిపోతుంది. అది ఒక మీటర్ తీసుకొని వేసుకోవాలి. చూడండి పెయింట్ కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది కదా, ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.